రాముని పేరిట రాజకీయం చేయడం విడ్డూరంగా ఉందని ఆదిలాబాద్ లైబ్రరీ మాజీ చైర్మన్ మనోహర్ అన్నారు శనివారం దహేగావ్ గూడా మనియార్పూర్ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కు కోసం ప్రచారం నిర్వహించారు బీజేపీ ఇంకా ఎన్ని రోజులు రాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు జిల్లాకు మోదీ చేసింది శూన్యమని ఎద్దేవా చేశారు పచ్చి అబద్ధాలు చెప్పే అధికారం చేపట్టిన కాంగ్రెస్ కు తగిన బుద్ధి చెప్పాలని కోరారు ప్రతి గ్రామంలో బీఆర్ఎస్కు కు అనుకూలంగా ఆదరణ లభిస్తోందని తెలిపారు ఈ ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు గంభీర్ సతీష్ పవార్ మస్కే తేజ్రావు మధుకర్ తన్వీర్ విపిన్ ఖోడే విఠల్ వరాడే తానోబా ఠాక్రే తదితరులు పాల్గొన్నారు मग गरीब लोक म्हातार लोक ठीक आहे नंतर काय केला जे ऋणमाफी आहे ते जे आपण नाही केलं बरोबर लाख दीड लाख असं तरी दोन लाख पर्यंत बँकेत जाऊ पटापट घेऊन घ्या डिसेंबर नऊ तारीखले

भारत देश दे के हाँ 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 दे। एक लाख दे हाथ धर्में हाथ जारी एक लाख दे सार एक लाख नहीं मैंने एक टोड़ा मिलो ने एक थोड़ा दे तो मैंने एक लाख नहीं एक थोड़ा कल्याण लक्ष्मी की ऑनलाइन बंद जाए तुम्हें ऑनलाइन बंद है एक लाख थी तो गुली एक तोड़ा एक लाख ठीक बंद है नहीं फसव